యెషయా గ్రంథం 50 అధ్యాయం 4వ వచనం. యెషయా గ్రంథం 50 అధ్యాయం 4వ వచనం.
అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యులకు తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు.
ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. అలసిన వానికి తగిన సమయములో మాటలు అందించినట్టు, అంతేనా? ఓకే, దేవుడు నాకు కింద చదువు, తెలుగు, తెలుగు.
అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు
ఓకే, అలసిన వానిని మాటల చేత. మనం వేకువనే లేచి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు నూతన అనుభవం మనలోకి వస్తుంది. కానీ బైబిల్లో ఒక మాట రాసినది, సామెతల గ్రంథం 27వ అధ్యాయం 14వ వచనం. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 14వ వచనం.
వేకువనే లేచి ఒకని శత్రువుగా ఉన్న స్నేహితుని దీవించువాని దీవెన వానికి శాపముగా ఎంచబడును.
ఓకే, దేవునికి మహిమను గాక. బాగా గమనించాలా? వేకువనే లేచి స్నేహితునికాக ప్రాముఖ్యమైన వ్యక్తుల కొరకు, మిత్రుల కొరకు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, శబ్దముతో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన నేను వినను అని చెప్పి రాసి, కానీ ఇక్కడ ఏమో అలసిన వానికి తగ్గిన సమయంలో, వాళ్ళు అలసిపోయిన సమయంలో, వాళ్ళు సోలిపోతున్న సమయంలో, ఆదరణ లేని సమయంలో, కన్నవారు వెలివేసిన సమయంలో, కన్న పిల్లలు నమ్మిన వారు ద్రోహం చేస్తున్న సమయంలో, ఆ సమయానికి తగ్గిన ఆలోచన, వర్తమానము నేను అందిస్తానని చెప్పి రాయబడినది. అక్కడ అలాగున్నది, ఇక్కడ ఇలా ఉన్నది. రెండు వేకువనే లేచి ఆత్మలో చేస్తున్న ప్రార్థన గురించి రాయబడి ఉన్నది. వేకువనే లేచి ఆత్మలో చేస్తున్న ప్రార్థన గురించి రాయబడి, ప్రాముఖ్యముగా దీన్ని ఏమంటారంటే కలపు అని చెప్పి మాట తమిళ్లో అంటారు. కలపు అంటే మిక్సింగ్, మిక్సింగ్. ఇంకా చెప్పాలంటే హృదయంలో పగ తీర్చుకోవడం, హృదయంలో కుళ్ళు కుట్టాలు, ఇవి అన్నీ పెట్టుకుని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వేకువనే లేచి పరిశుద్ధాత్మలో, అన్య భాషలో, తెలుగులో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వినడు అని చెప్పి, మనం ఎంత అలసిపోయినా కూడా, లేకపోతే ఆదరణ లేని పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు ఆ ప్రార్థన అంగీకరించడు అని చెప్పి రాసింది. ఏంటంటే మనకు దేవుడికి గ్యాప్ వచ్చేసింది, ఎడబాటు. ఎడబాటు ఏం చేస్తుంది? మనం పరిశుద్ధాత్మ పొందుకుని, మనం బాప్టిజం తీసుకుని దేవునిలో ఒక నూతన వ్యక్తిగా పిలువబడి, అంగీకరించబడి, మనం పాత స్వభావంలో ఉన్నది కాబట్టి ఆ ఎడబాటు మనలో ఉండిపోతుంది. కానీ గమనించండి, అది క్రియ చేయకుండా, అది మనలో క్రియ చేయకుండా, తమిళ్లో నడవడికలు అంటారు, అనుభవం కలిగిన మన నడవడికలో ప్రతిరోజు అనుభవపూర్వకంగా వస్తున్న కొన్ని కొన్ని క్రియలు ఈ వేకువనే లేస్తున్న ప్రార్థనకు అడ్డుగా ఉన్నది. కానీ అది క్రియ చేయకుండా ఈ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు దానిలో ఏం చేస్తుంది? విరగొడుతుంది. దానిలో కట్ చేసి మనం నూతనపరిచి నూతన అనుభవంతో ప్రార్థన చేసుకోవడానికి మనల్ని శుద్ధీకరించి ఆ పనిని అక్కడ జరిగిస్తుంది. దేవునికి మహిమ కాక. ఆ పని చేయకుండా ఈ పాత స్వభావాలు, ఈ పాత నడవడికలు, ఈ పాత ప్రవర్తనలు, క్రియలు మనలో క్రియ చేస్తున్నప్పుడు మనం ప్రతిరోజు చేస్తున్నది చేయకుండా ఏం జరుగుతుందంటే చక్కగా దానిని తయారు చేస్తుంది, చక్కగా మార్గమును తయారు చేస్తుంది. ఈ ప్రార్థన డైరెక్ట్గా, ఈ పరిశుద్ధాత్మలో చేస్తున్న ప్రార్థన డైరెక్ట్గా వెళ్ళడానికి అవకాశం కల్పిస్తుంది.
ఒకరు చేస్తున్నది ఇంకొకరు చేయకుండా, మనం చేస్తున్న క్రియలను చేయకుండా మళ్ళీ నూతనపరుస్తుంది. ఈ మాటలు అలాగనే వస్తాయి, మాటలు అలాగనే వస్తాయి. అలసిపోయిన సమయంలో, తగ్గిన సమయంలో, at a time, at a time. అర్థమైందా మీకు? ఈ క్షణం, ఆ టైంలో వచ్చేసింది. యేసుక్రీస్తు ప్రభుతో ఉన్న, సిలువలో ఉన్న దొంగ మనస్సు పూర్తిగా వేడుకున్నప్పుడు ప్రతి పాపము అట్ ఎ టైం క్షమించబడింది. ఆ క్షణమే, ఆ క్షణమే క్షమించబడింది. పరదేశికి వెళ్ళిపోయాడు, పరదేశికి వెళ్ళిపోయాడు. పాతది వెంటనే గద్దించబడింది. అవి అన్నీ విరగొట్టబడి ఒక నూతన అనుభవానికి మనల్ని నడిపిస్తుంది. వేకువనే లేచి మనం ప్రతిరోజు చేస్తున్న ప్రార్థన, ప్రతిరోజు చేస్తున్న ప్రార్థన. ఇంకొక మాట మీకు నేను తెలియపరుస్తాను, బాగా గమనించండి. ఒకరు అనుసరిస్తున్నది వాడుక చొప్పున, వాడుక చొప్పున తరతరాల నుండి అనుసరించి వస్తున్న కొన్ని క్రియలు, లేకపోతే కొన్ని శాపాలు, కొన్ని దోషాలు మనలో అది క్రియ చేయకుండా కూడా ఇది విరగొడుతుంది. నూతన కార్యాలు జరిగించడానికి ఈ వేకువనే లేచి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్న ఈ అనుభవం, ఈ ప్రయాసం, ఈ మాటలు, మనం దేవునితో మాట్లాడుతున్న ఆ మాటలు, దేవునితో పలుకుతున్న ఆ పలుకుబడి అయిన ఆ మాటలు, ఆ వర్తమానం వెళ్ళి ఆయనకు వినపడి మనకు శుద్ధీకరింపు తీసుకొచ్చి నూతన అనుభవానికి తీసుకెళ్తుంది. ఆ పాతది క్రియ చేయకుండా కాపాడుతుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ప్రాముఖ్యముగా మనం ఇప్పుడు సాధారణంగా ఏమనుకుంటామంటే, అన్న ఈ ఏంటి కొత్త నియమాలు తీసుకొచ్చాడు, కొత్త నియమాలు తీసుకొచ్చాడు, ఏంటి కొత్త చట్టాలు తీసుకొచ్చాడు, వేకువనే 5 గంటలకు లేచి ప్రార్థన చేయడానికి ఎందుకు ఈ కొత్త చట్టాలు నియమాలు తీసుకొచ్చాడు అని చెప్పి సాధారణంగా మనం మనసులో అనుకుంటాం. అది నియమం లేకపోతే చట్టం అని చెప్పి నా దగ్గర నుండి మీకు అది వస్తుంది. కానీ రాబోయే దినములో అది కాక, అలవాటు ప్రకారంగా కాక, వాడుక చొప్పున కాక నూతన అనుభవానికి మనల్ని నడిపిస్తుంది. నూతన అనుభవానికి, నూతన అనుభవానికి, ఒక నూతన స్వభావానికి, ఒక నూతన మనసులోనికి మనల్ని నడిపిస్తుంది. ఎలాగ అంటే, మనం వేకువనే లేచి ఇలాగ ప్రార్థన చేస్తున్నాం కదా, ఆ నూతన ప్రవర్తనను బట్టి నూతన కార్యం జరుగుతుంది. ఈ శుద్ధీకరింపుని బట్టి నూతన కార్యం జరుగుతుంది. ఈ నియమం అన్నది, ఈ చట్టాలు అన్నది మనం పాటించకుండా నూతన కార్యం అన్నది, దీన్ని బట్టి నూతన కార్యం జరుగుతున్నప్పుడు అది చట్టాలు కాక అది మనలోనికి ఏమవుతుంది? ఒక నూతన కార్యం జరిగిస్తున్నప్పుడు ఈ చట్టాలు వెళ్ళిపోతుంది. ఇది ఇట్లా పెట్టారు, ఇట్లా రూల్స్ పెట్టారు, దీన్ని మనం పాటించాలా, ఇది మిలిటరీ రూల్స్ లెక్క ఉన్నది అని చెప్పి మనం భావిస్తున్న భావనలు ఈ నూతన కార్యములను బట్టి, ఈ నూతన క్రియలను బట్టి, దేవుడు చేస్తున్న నూతన మేలును బట్టి, అద్భుతములను బట్టి అది మనకు ఏమవుతుంది? చట్టాలు కాదు, నియమాలు కాదు, కృపకు, ఆశీర్వాదానికి మేలుగా మార్చబడుతుంది. ఇది మేలుగా మార్చబడుతుంది. నేను హోములో చదువుతున్నప్పుడు, ఆర్ఫనేజ్లో చదువుతున్నప్పుడు కంపల్సరీ 5 గంటలకు లేవాలి. 5 గంటలకు లేవకపోతే వెంటనే నీళ్ళు పోస్తారు. ఆ చోటును విడిచిపెట్టి మాకు ప్రార్థనకు ఒక చోటు ఏర్పాటు, పెద్ద వరాండా లెక్క ఇట్లా ఉండదు, వరాండా లెక్క ఉండదు, అది ఓపెన్గానే ఉండదు, నాలుగు దిక్కు ఓపెన్గా ఉండదు. ఆ టైంలో ఒక్కొక్కసారి వర్షం పడితే అట్లా లోపలికి నీళ్ళు అది వచ్చేస్తుంది. అటువంటి స్థలంలో కూర్చోబెడతారు, కూర్చోబెట్టి ప్రార్థన చేస్తారు. ఇప్పుడు మీ లెక్కే నాకు కూడా అప్పుడు అనిపించింది, ఏంటంటే ఏంటిది ఈ నియమాలు, 5 గంటలకే లేవాల, 5 గంటలకే లేవాల అని చెప్పి ఇప్పుడు మీ లెక్క నాకు కూడా అప్పుడు అనిపించింది. నాతో పాటు చదివిన ప్రతి ఒక్కరికి అది అనిపించింది. కానీ మా పై అధికారులు బాగా గమనించండి, మా హౌస్ మదర్, మా వార్డెన్, మా మేనేజర్ ఆ నియమం మాకు పెట్టారు. దానిని వాళ్ళు వాళ్ళ అనుభవానికి తీసుకొచ్చారు. తర్వాత అది మా అనుభవానికి వచ్చింది. వచ్చిన తర్వాత అది మాకు ఒక కష్టముగానే అనిపించింది, బాధాకరముగానే అది అనిపించింది. రాబోచు దినములో అది మాకు మేలుకరముగా మార్చబడింది. ఈ ప్రేరణగా చేస్తున్నది కాబట్టి ఈరోజు సేవ చేయడానికి అవకాశం కల్పించింది. ఆ చట్టాలు, ఆ నియమాలు ఏం చేసిందంటే దేవుని యొక్క చిత్తమును చేయడానికి అవకాశం కల్పించింది. మీకు అర్థమైందా? ఆ నియమం దేవుని యొక్క చిత్తమును చేయడానికి అవకాశం కల్పించింది. నేను చాలాసార్లు మీ దగ్గర ఒక మాట పలికేవాడు, తానే పండుతున్న పండే పండు దెబ్బలు కొట్టి, దెబ్బలు కొట్టి, దెబ్బలు కొట్టి పండుతున్న పండు పండు కాదు, అది దెబ్బతో కూడిన పండు అని చెప్పి. అంటే గమనించండి, ఈ దెబ్బలు పడి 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 ఉన్నది కదా, అది పండుతుంది. కానీ దెబ్బలు పడిన చోటులో గాయం వస్తుంది. ఈ గాయం ద్వారానే పండుతుంది. ఈ గాయం ద్వారానే పండుతుంది. ఆ గాయం లేకపోతే అది పండుతుందా? పండుతుందా చెప్పండి? పండదు. గాయం లేకపోతే అది పండదు. దానికి సమయం పడుతుంది. గాయం వచ్చింది కాబట్టి అది ముందుగానే పండింది. కాబట్టి ఆ నియమాలు, ఆ చట్టాలు మేలుకరంగా మనకు మార్చడానికి, మనకు నూతన కార్యం జరిగించడానికి. దేవునికి మహిమను గాక. నేను ఒక మాట మీకు అందిస్తున్నాను. ఈ నియమాలు, చట్టాలు విషయంలో నేను మీకు అందిస్తున్నాను. మేము చిన్నప్పుడు అదే బలవంతమును బట్టి లేచేది, బలవంతమును బట్టి ప్రార్థన చేసుకునేది, రూల్స్ని బట్టి లేచేది, రూల్స్ని బట్టి ఏదో అలవాటు పరముగా వాడుక చొప్పున ప్రార్థన చేసేది. కానీ అదే అనుభవం ఈరోజు అలవాటే, వాడుక చొప్పునే, ఏదో బలవంతముతోనే క్రియ చేసింది. కానీ మాకు అది మా నరాల్లో, మా రక్తంలో, మా ప్రాణములో అది ఏమైపోయింది? అలవాటు అయిపోయింది. కాబట్టి అది ఆ ప్రయాసం, ఆ ప్రాక్టీస్ ఒక అనుబంధముగా మార్చబడింది. దేవుని యొక్క చిత్తమును మళ్ళా చేయడానికి అవకాశం కల్పించింది. ఇంకా మీకు అర్థం కావాలని ఒక మాట అందిస్తున్నాను. మొన్న ఈ మన దగ్గర వచ్చిపోయిన మహేష్ పాస్టర్ను తమిళనాడులో ఒక క్రిస్టియన్ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు, మీరు ఎలాగ ఈ రాజస్థాన్లో వెళ్ళి పరిచర్య చేస్తున్నారు, మనుషులు బాగా మూర్ఖతనముగా ఉంటారు, మాట వినరు. ఇంకా పై మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్, మంత్రులు, లోకల్ ఎమ్మెల్యే, కౌన్సిలర్ వీళ్ళంతా మిమ్మల్ని బాధ పెట్టలేదా? ప్రజల ద్వారా మీకు బాధలు రాలేదా అని చెప్పి ఇలా కొన్ని క్వశ్చన్ అడిగారు. అడిగిన తర్వాత ఆయన దానికి జవాబు ఇచ్చాడు. నేను బైబిల్ ట్రైనింగ్ వెళ్ళి తిరిగి నన్ను పంపించిన ఆ చర్చికి వెళ్ళినప్పుడు మీరు కంపల్సరీ రాజస్థాన్లో పలానా చోటులో వెళ్ళి పరిచర్య చేయాలని చెప్పి నన్ను బలవంతం చేశారు. బలవంతం చేశారు. నేను పోను పోను అని చెప్పాను అన్నా. ఆయన మీరు పోవాలా పోవాలా, ఇది దేవునికి చిత్తం కాదు, నాకు భాష రాదు, అది దేవునికి చిత్తం కాదు అని చెప్పి నేను వాళ్ళతో విధవాండం చేశాను, వాదించాను. అయినా వాళ్ళ బలవంతమును బట్టి నేను వెళ్ళాను. ఇది మన చర్చి నియమం, మన చర్చి నియమం, మీరు కంపల్సరీ వెళ్ళవలసినదే అని చెప్పి నాతో అన్నారు. బలవంతముతో పాటు కొద్ది రోజులు రాజస్థాన్లో నేను పరిచర్య చేశాను. తర్వాత తిరిగి వెళ్ళినాను, మళ్ళీ తిరిగి వచ్చాను, మళ్ళీ తిరిగి ఊరు వెళ్ళినాను. ఎందుకంటే నేను బలవంతముతో వచ్చినది కాబట్టి. ఇది సిద్ధం లేదు, సిద్ధం లేదు, ఇది బలవంతముతో కూడిన పరిచర్య పని అని చెప్పి నాయకులే పంపించారు, నాయకులే పంపించారు, మా సేవకులే పంపించారు అని చెప్పి నేను అనుకుని అనుకుని అలాగ పరిచయం చేసింది కాబట్టి నా మనసులో అలాగ ఉండిపోయింది. కాబట్టి ఏదో వాడుక చొప్పున వాళ్ళు పంపించారని చెప్పి పరిచర్య చేసి ముందు కొనసాగించినాను. తర్వాత నేను వెళ్ళిపోయినాను. ఇక్కడ ఉన్న పరిస్థితులు అవన్నీ చూసినాను, ప్రార్థన చేశాను. సంఘాలు కట్టడానికి నేను బాగా ప్రయాసపడ్డాను, కానీ కాలేదు. తర్వాత వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాను. మూడు నాలుగు సార్లు తిరిగి వచ్చిన తర్వాత ఈ అలవాటే దేవుని యొక్క చిత్తమును, వాళ్ళు పంపించిన విధానమును నన్ను నా లోపల ఉన్న ఆత్మ ఇదే దేవుని యొక్క చిత్తమని చెప్పి తానే చేయాలనుకున్న నా ఆత్మలో ఆ చిత్తమును జరిగించి ఇక్కడ పని చేయడమే నా చిత్తమని చెప్పి ఆ బలవంతమును బట్టి నాకు ఇక్కడ దేవుని యొక్క చిత్తమును దేవుడు నాకు తెలియపరచని చెప్పాను. ఆ బలవంతం కాకపోతే దేవుని యొక్క చిత్తమును ఆయన చేయలేడు. చర్చిలు కట్టాడు, మూడు నాలుగు చర్చిలు కట్టాడు ఆ రాజస్థాన్లో. మొన్న కూడా ఒక చర్చి కట్టించాడు. అంటే మనం ఇది అన్నా పెట్టిన రూల్స్, అన్నా పెట్టిన నియమం అని చెప్పి మనం ఒక్కొక్కసారి అనుకుంటాం. నేను కూడా అలాగనే అనుకున్నాను, నేను కూడా అలాగే అనుకున్నాను, హోమ్లో ఉన్న రూల్స్ని బట్టి, హోమ్లో ఉన్న చట్టాలను బట్టి. కానీ రాబోయే దినములో దేవుని యొక్క చిత్తమును చేయడానికి కుటుంబంలో మిమ్మల్ని ఒక తల్లిగా, మిమ్మల్ని ఒక తండ్రిగా దేవుడు ఏర్పాటు చేసిన ఆ విధానమును చేయడానికి దేవుడు అవకాశం కల్పిస్తాడు. వెనక ఒక తరాలు ఒక తల్లిగా ఒక తండ్రిగా వస్తుంది. ఆ తరాలను ఈ ప్రయాసం, ఈ బలవంతం కలిగిన ఈ ప్రార్థన జీవితం వాళ్ళు నిలబెడుతుంది, ఖచ్చితంగా నిలబెడుతుంది, ఖచ్చితంగా నిలబెడుతుంది. కాబట్టి మనం ఇది బలవంతం అని చెప్పి అనుకుంటాం, కానీ బలవంతం కాదు, యెహోవా కార్యాలు. మన మేలు పొందడానికి దేవుడు మన యెడల కృప చూపించి, కనికరము చూపించి చేస్తున్న క్రియలు. కాబట్టి తగిన సమయంలో, అంటే ఎన్ని సంవత్సరాలు పరిచర్య చేస్తున్నాం, ఎన్ని సంవత్సరాలు సంఘమును మనం ప్రారంభించి 10 పైన సంవత్సరం అవుతుంది. ఇక్కడ ప్రారంభించి, ఇక్కడ 2015లో ప్రారంభించిన దాదాపు 9 సంవత్సరం అవుతుంది. కానీ ఎప్పుడు దేవుడు ఇలాగ చేయాలని చెప్పి ప్రేరేపణ కలుగ చేయలే, నా లోపల బలవంతం పెట్టలే. కానీ తగిన సమయంలో, ఇదే సమయం, తగిన సమయంలో దేవుడు ఈ మాటలు అందించాడు. ఇలాగ చేయాలని చెప్పి అందించినాడు కాబట్టి దీన్ని చదివించాడు. ఇదే సమయం, ఇదే సమయం ఇది మనలను హెచ్చించడానికి, కుటుంబమును హెచ్చించడానికి, వెనక్కు వస్తున్న పిల్లలను ఒక తల్లిదండ్రిగా సరియైన అనుభవంలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క చిత్తములో పని చేయడానికి, కుటుంబాన్ని నడిపించడానికి ఇది మనకు మంచి అవకాశం. వెనక ఉన్న తరం నిలబెట్టించడానికి, వాళ్ళు చెడిపోక నిలబెట్టించడానికి, నూతన కార్యాలు జరిగించడానికి, తరతరాల నుండి మనం వాడుక చొప్పున ఏడు అడుగులు వేస్తున్నాం, ఎనిమిది అడుగులు వేస్తున్నాం. లేకపోతే కొన్ని కొన్ని దోషాలు, శాపాలు మనకు తెలియచేయకుండా ఈ ప్రార్థన దానిని ఏం చేస్తుంది? విరగొట్టి యెహోవా కార్యము జరిగిస్తుంది. దేవునికి మహిమను గాక. కాబట్టి దీన్ని ఎప్పుడు మనం పొరపాటుకు ఏం చేయవద్దు? విడిచిపెట్టవద్దు. దీన్ని మనం పొరపాటుకు ఎందుకు ఇలాగ అని చెప్పి దానిలో ఏం చేయవద్దు? తెలుగులో విసిగి చెందవద్దు. మనం దీని గురించి మనలో అసహ్యం పుట్టిస్తున్న రీతిలో మనం ప్రవర్తించవద్దు. ఆ ఆలోచనలు మనం తీసుకురావద్దు. దీని ద్వారా నూతన ఆలోచన వస్తుంది, నూతన తలంపు జరుగుతుంది, శరీరానికి నూతన బలం వస్తుంది, ఆలోచనకు నూతన బలం వస్తుంది. మనకు దేవుడు తప్పకుండా నూతన కార్యం జరిగిస్తాడు. తప్పకుండా కుటుంబంలో, పిల్లల విషయంలో, ప్రతి విషయంలో నూతన కార్యాలు తప్పక జరిగిస్తాడు. 4 సంవత్సరం, 2 సంవత్సరం అయిన పిల్లలు కూడా అక్కడ వారనుసారంగా 60 సంవత్సరం ఉన్న వ్యక్తి కూడా ఒకే రోజు ఎక్కడ మా భూమిలో 2 సంవత్సరం ఉన్న అబ్బాయి లేవాలి, 2 సంవత్సరముగా జాయిన్ చేసిన అబ్బాయి కూడా లేచి కూర్చోవాలి. 60 సంవత్సరం ఉన్న వారన్ సార్ లేకపోతే 80 సంవత్సరం ఉన్న సేవకులు కూడా ఆ నియమానికి లేచి కూర్చోవలసిందే. కాబట్టి ఈరోజు చాలా మంది 60 శాతానికి పైన పిల్లలు మేలు పొందారు. వాళ్ళ పిల్లలు కూడా మేలు పొందడానికి అవకాశం కల్పించారు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. అందరూ ఒక్క నిమిషం ప్రార్థన చేస్తాం. అందరూ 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 ఇటువంటి ఆత్మ కార్యాలు మనలో క్రియ చేయని కొరకు, ఇటువంటి ఆత్మ కార్యాలు మనలో క్రియ చేయని కొరకు, ఇటువంటి ఆత్మ కార్యాలు మనలో క్రియ చేయాలి, మనలో క్రియ చేయాలి. అందరూ అందరూ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మలో ప్రభువా, అది నాలో ఉంది, ఇది బలవంతం కాదు, ఇది బలవంతం కాదు నాన్న, ఇది వెనుక కొన్ని కొన్ని విషయాలు అనుసరిస్తున్న దోషాలు, శాపాలు, పాప క్రియలు మాలో క్రియ చేయకుండా, మాలో క్రియ చేయకుండా అది దాన్ని విరగొడుతుంది, విరగొడుతుంది, నూతన అనుభవం తీసుకెళ్తుంది. అప్పా స్తోత్రం. మీకు మాకు ఎడబాటు చేస్తున్నది. అప్పా స్తోత్రం. నీకు నాకు అప్పా స్తోత్రం విచ్ఛిన్నిస్తుంది. అప్పా స్తోత్రం. కుళ్ళు కుట్టాలు కావద్దనము మొరపెడుతున్న అనుభవం శుద్ధీకరించి నూతన కార్యం జరిగించడానికి ఈ ప్రార్థన అనుభవం, ఈ అప్పా వేకువ లేచి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్న అనుభవం మన ప్రతి స్తోత్రం శుద్ధీకరించి నూతన కార్యం జరిగించడానికి అవకాశం కల్పిస్తుంది. శిలా విడదిన దిలబలము శంకర, రీకనా విడదిన దిలబలము శంకర, రిమాన విడదిన బలము శంకర శిఖర. అప్పా, ఈ కూడికకు వచ్చిన ప్రతి బిడ్డల మీద నీ హస్తం, నీ గాయహస్తం ఇప్పుడే దిగును గాక, ఇప్పుడే తాకును గాక. ప్రతి అంధకార క్రియలు అప్పా, నీ ప్రార్థన వేకువ లేచి అప్పా స్తోత్రం, నీ పాదములో మొరపెడుతున్నాము.
నూతన కలుగుతున్నది. నా మొరను అప్పా స్తోత్రం ఆలోచించకుండా, అంగీకరించకుండా, స్వీకరించకుండా చేస్తున్న ప్రతి అప్పా స్తోత్రం, స్తోత్రం క్రియను యేసు క్రీస్తు నామములో ఇప్పుడే గద్దిస్తున్నాను, ఇప్పుడే గద్దిస్తున్నాను, ఇప్పుడే లయపరుస్తున్నాను. బిడ్డల నూతన కార్యం జరిగించండి, బిడ్డల నూతన క్రియలు జరిగించండి, నూతన కృపతో నింపండి. నానా, మాకు తక్కిన సమయమును అప్పా, తక్కిన వయసుకు తక్కిన అప్పా, కాలానికి తక్కిన మాటలు అందించి ఈ అప్పా స్తోత్రం తండ్రి మీకు లేచి ప్రార్థన చేస్తున్న అప్పా స్తోత్రం ఎదవునికి తీసుకొచ్చిన విధానం బట్టి స్తోత్రం. అప్పా స్తోత్రం. ఒక్కొక్కసారి మాకు బలవంతంగా అనిపించవచ్చు, కానీ ఎనక మేలే నానా, ఎనక మేలే, ఎనక మేలే. అప్పా స్తోత్రం. కనికరము చూపించండి. వచ్చిన ప్రతి పిల్లల మీద కనికరించి కాపుదల సన్నిధి తోడుగా వచ్చి కృప చూపించమని యేసు నామమున పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామం సమృద్ధి కలుగును గాక, అభివందన ఆశీర్వాదం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.